Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఈ వీడియోలో మనం రాహాబు గురించి తెలుసుకుందాం. రాహాబు ఒక అన్యురాలు. ఆమె యెహోవా దేవుణ్ణి విశ్వసించి తన ప్రాణాలను కాపాడుకోవడమే కాక తన ఇంటివారి ప్రాణాలను కూడా కాపాడింది. రాహాబు ఒక వేశ్య. ఆమె ఇల్లు యెరికో పట్టణపు ప్రాకారం పైన ఉంది. ఆ రోజుల్లో వేశ్యవృత్తి రాజుల ద్వారా, మత పెద్దల ద్వారా ఆమోదం పొంది ఉండేది. యెహోషువ ఇశ్రాయేలు ప్రజలు యొర్దాను నదికి ఇవతల గట్టున ఉన్నారు. యొర్దాను అవతలి వైపు యెరికో పట్టణం ఉంది. యెరికో శపించబడిన నగరము. అక్కడి ప్రజలు దుష్టులు, దేవుని భయం లేనివారు, విచ్చలవిడిగా జీవితం గడిపేవారు. యెహోవా దేవుడు నూను కుమారుడైన యెహోషువతో ఇలా అన్నాడు, నేను నా సేవకుడైన మోషేకు తోడై ఉన్నట్లుగా నీకును తోడై ఉంటాను. నిన్ను విడువను, ఎడబాయను. నీవు ధైర్యంగా ముందుకు సాగిపో. యొర్దాను అవతల ఉన్న అన్ని రాజ్యాలను మీరు జయిస్తారు. నేను మీకు ఇస్తానని వాగ్దానం చేసిన పాలు తేనెలు ప్రవహించే కనాను దేశం మీ వశం చేస్తాను. నీవు నిర్భయంగా ముందుకు సాగిపో అని చెప్పారు. యెహోషువ యెరికో పట్టణ రహస్యాలు ముందుగా తెలుసుకోవడం మంచిదనుకున్నాడు. ఆ పనికి ఇద్దరు వేగుల వారిని పంపించాడు. వారు వ్యాపారస్తుల వలె మారువేషం వేసుకుని ప్రవేశించి రాహాబు ఇంట్లో బస చేశారు. ఈ విషయం రాజుకు తెలిసింది. రాజు వెంటనే భటులను పంపించాడు. రాహాబు భటులతో ఇలా చెప్పింది, నా ఇంటికి ఇద్దరు మనుషులు వచ్చిన మాట నిజమే. వాళ్ళెవరో నాకు తెలియదు. వాళ్ళిద్దరూ పట్టణపు గవిని మూయకముందే బయటికి వెళ్ళిపోయారు. మీరు వెంటనే వెళితే వారిని పట్టుకోగలరు. ఆమె మాటలు నమ్మిన భటులు వెంటనే బయలుదేరి ఆ వేగుల వారిని పట్టుకోవడానికి వెళ్ళిపోయారు. వారు గవిని దాటగానే గవిని ద్వారం మూసివేయబడింది. రాహాబు ఇద్దరు వేగుల వారిని తన మిద్దెమై ఉన్న జనపకట్టెలతో దాచిపెట్టింది. వారు పండుకొనక ముందే రాహాబు వేగుల వారి దగ్గరికి వెళ్ళి ఆమె వారితో ఇలా చెప్పింది, అయ్యలారా, యెహోవా దేవుడు మహాశక్తిమంతుడని, ఆయన ఈ దేశాన్ని మీకు ఇవ్వబోతున్నాడని మేము ఎరుగుదము. అందువలన మా దేశ నివాసులందరూ చాలా భయపడుతున్నారు. మీ దేవుడు మీకు తోడుగా ఉంటాడని మాకు తెలుసు. ఆయన ఎర్ర సముద్రములను ఎలాగ ఆరిపోనట్లు చేశాడో, యొర్దాను తీరాన ఉన్న అమోరీయుల రాజైన సీహోనును ఓగును మీరెలాగా సంహరించారో మాకు తెలిసినప్పుడు మా గుండెలు కరిగిపోయాయి. మేము చాలా భయపడ్డాము. మీ దేవుడు పైన ఆకాశానికి కింద భూమికి దేవుడే. మీ ఎదుట ఎంతటి పరాక్రమవంతులైనా ధైర్యాన్ని కోల్పోతారు. నేను మిమ్మలను ప్రాణాపాయం నుండి కాపాడాను కనుక మీరు యెరికో పట్టణాన్ని స్వాధీనం చేసుకునే సమయంలో నన్ను, నా తల్లిదండ్రులను, అక్క చెల్లెండ్రను కాపాడండి. ఆ విధంగా చేస్తానని నాతో ప్రమాణం చేయండి అని అడిగింది. వేగులు వారికి రాహాబు కోరిన కోరిక న్యాయమైనదిగా తోచింది. వారు ఆమె కోరిన విధంగా చేస్తామని ప్రమాణం చేశారు. అయితే ఒక సలహా ఇచ్చారు. నీవు నీ ఇంటికి కిటికీకి ఒక ఎర్ర దారం కట్టి ఉంచాలి. ఇంటి వారందరూ ఇంటిలోనే ఉండాలి. ఎవరైనా ఇంటిలో నుండి బయటకు వెళ్ళినా ఇంటి కిటికీకి తొగరు దారం అంటే ఎర్ర దారం లేకున్నా మీ ఇంటికి వారి మరణానికి మేము బాధ్యులము కాదు.
అని చెప్పారు. అందుకు రాహాబు అంగీకరించింది. మరునాడు రాహాబు తన ఇంటి కిటికీకి ఒక తాడు కట్టి దాని ద్వారా ఆ ఇద్దరు వేగులను కోట బయటకు దించింది. రాహాబు సలహా ప్రకారం వేగుల వారు తమను వెతకబోయిన భటులు తిరిగి వచ్చేంత వరకు 3 రోజులు కొండల్లో దాగి ఉన్నారు. ఆ తరువాత వారు వెళ్లి యెహోషువతో, ఆ దేశమంతా యెహోవా మన చేతికి అప్పగించబోతున్నాడు, అక్కడి ప్రజలు మన భయం చేత ధైర్యం కోల్పోయున్నారు అని చెప్పారు. రాహాబు వారికి చేసిన సహాయం గురించి కూడా వివరించారు. ఇశ్రాయేలీలు చాలా సులభంగా యెరికో పట్టణాన్ని తమ వశం చేసుకున్నారు. వారు రాహాబును ఆమె కుటుంబ సభ్యులను మాత్రం సంహరించలేదు. కాలం గడిచిన తరువాత ఆ ఇద్దరు వేగులలో ఒకడైన షల్మాను రాహాబును పెండ్లి చేసుకున్నాడు. ఆ షల్మాను కుమారుడే బోయాజు, బోయాజు కుమారుడే ఓబేదు, ఓబేదు కుమారుడే యెష్షయి, యెష్షయి కుమారుడే దావీదు మహారాజు. ఈ విధంగా శపించబడిన పట్టణంలో నివసిస్తూ రాహాబు దేవుని నమ్మడం వలన ఆమె కుటుంబం రక్షించబడింది. ఆమె ఇశ్రాయేలు జనాంగంలో ప్రముఖ స్థానం పొందింది. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు పస్కా గొర్రెపిల్లను వధించి దాని రక్తం ద్వారబంధాలకు పూయడం వలన మృత్యుదేవత బారి నుండి రక్షించబడ్డారు. రాహాబు తొగరదారం కట్టినందున ఆమె కుటుంబమంతా మరణం నుండి కాపాడబడింది. పస్కా గొర్రెపిల్ల యేసుక్రీస్తుకు సూచనగా ఉంది. యేసుప్రభు శిలువపై కార్చిన రక్తము మానవజాతిని రెండవ మరణం అనగా నిత్య నరకం నుండి కాపాడుతుంది. ఒక బంగారు వాక్యం. విశ్వాసమును బట్టి రాహాబును వేశ్య వేగుల వారిని సమాధానముగా చేర్చుకొనినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. హెబ్రీ 11వ అధ్యాయం 31వ వచనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.